బ్రహ్మకమలాలు పేరులోనే దైవత్వాన్ని కలిగి ఉండే ఈ బ్రహ్మకమలాలు ఇంట్లో వికసించిన వేళ ఆనందానికి అవధుల్లేవు. ఈ పుష్పాలే దేవుళ్ళుగా అందరూ విశ్వసిస్తారు. ఈ బ్రహ్మకమలం మొక్కను అతి సులభంగా కాస్త ఓర్పుగా ఇంట్లో పెంచాల్సి ఉంటుంది. ఓర్పుగా అని ఎందుకన్నానంటే చాలా స్లోగా పెరుగుతుంది బ్రహ్మకమలం మొక్క. జూన్ మాసం నుండి సెప్టెంబర్ వరకు ఈ మధ్యలో ఉండే పీరియడ్లో మాత్రమే ఈ బ్రహ్మకమలాలు వికసిస్తాయి. ఈ చెట్టు నుండి ఏదైనా చిన్న ఆకు లేదంటే సగం ఆకైనా పర్లేదు, జస్ట్ అలా మట్టిలో పెట్టేస్తే ఈజీగానే కొత్త మొక్కగా పెరుగుతుంది. ఈ మధ్య అన్ని నర్సరీల్లోనూ ఈ బ్రహ్మకమలం మొక్కలు అందుబాటులో ఉన్నాయి. కొంచెం ముదురుగా ఉండి హెల్తీగా ఉండే ప్లాంట్ని తెచ్చుకుంటే త్వరగా ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. లేదంటే ఆకు నుండి మొక్క ఎదిగి పూలు రావాలంటే minimum three to four years పడుతుంది. ఎంతో ప్రేమగా ఓర్పుగా పెంచుకున్న మన ఇంటి బ్రహ్మకమలం మొక్కకు ఈ విధంగా పుష్పాలు రావడం చాలా హ్యాపీగా ఉంది. ఏదేమైనా బ్రహ్మకమలాలు చాలా బాగున్నాయి కదా.